చాలా కాలం నుంచి మార్గదర్శి మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి వీళ్ళు అక్రమంగా డిపాజిట్లు సేకరించారు అని చెప్పి అనేక ఆరోపణలు ఎదుర్కొంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు కోర్టులో పిటిషన్ వేయటం, అవి పూర్తిగా మార్గదర్శికి వ్యతిరేకంగా రాకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు మార్గదర్శికి ఒక కొత్త చిక్కొచ్చి పడింది. ఇంతవరకు రాజకీయ నాయకులు మాత్రమే దీని మీద మాట్లాడేవారు, పోరాటం చేసేవారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే చందాదారులు ఉన్నారో ఆ చందాదారులు ఇప్పటి వరకు ఎక్కడా పిటిషన్ వేయలేదు ఈ మార్గదర్శి మీద. మా డిపాజిట్లు కోల్పోయాం, డబ్బులు నష్టపోయాం అని చెప్పి ఎక్కడా రోడ్లు ఎక్కిన దాఖలాలు లేవు ఇప్పటి వరకు. ఈరోజు ఆర్బీఐ కూడా మార్గదర్శి మీద ఒక రిపోర్ట్ ఇచ్చింది. వీళ్ళ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరించారని చెప్పి హైదరాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది. ప్రస్తుతం వార్తల్లో వస్తున్న కథనాల ప్రకారం ఆర్బీఐ చేసిన ఆరోపణలు ఏంటంటే, వీళ్ళ నిబంధనల విరుద్ధంగా డిపాజిట్లు సేకరించారు, అదొక అంశం అయితే, ఇంకొక అంశం ఏంటంటే ఫిర్యాదుదారులు చాలామంది మాకు ఫిర్యాదు చేశారు అని ఒక అంశం అఫిడవిట్లో పేర్కొన్నట్టు తెలుస్తుంది. యాక్చువల్గా ఈ చిట్ ఫండ్ కంపెనీలు ఏవైనా, మార్గదర్శి కానీ ఇంకా వేరే ఏదైనా ఒక వ్యక్తి దగ్గర డిపాజిట్ చేసుకున్నారనుకో, సమ్ అమౌంట్ ఎంతో, అది రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, అంతే మొత్తంలో బ్యాంక్ గ్యారంటీ చూపించాలి. బట్ ఈ మార్గదర్శిలో ఆ బ్యాంక్ గ్యారంటీ చూపించలేదు, చూపించుకోకుండా డిపాజిట్లు చేసుకున్నారు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంది రెండు వేల ఆరులో. ఆ తర్వాత వెంట వెంటనే ఈటీవీ షేర్లు అమ్మటం, వాటిని ఆ చందాదారులకి ఇచ్చేయటం జరిగింది. ఇలాగ గతం నుంచి అనేక ఆరోపణలు ఎదుర్కొంటుంది. డిపాజిట్లను చట్టవిరుద్ధంగా సేకరించారు అని చెప్పి ఇప్పటి వరకు ఆర్బీఐ నుంచి ఎటువంటి ఫిర్యాదు రాలేదు. అన్నీ రాజకీయ నాయకుల పరంగానే వచ్చాయి. రాజశేఖర రెడ్డి నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి వరకు. గతంలో ramojirao గారు ఉన్నంతసేపు దీని మీద ఎటువంటి మచ్చ పడలేదు. ఆ పెద్ద తలకే పోయిన తర్వాత ఇప్పుడు ఆర్బీఐ స్పందించడం చాలా పెద్ద విషయం ఇది. ఎందుకంటే ఇక్కడ చందాదారులు ఎవరో బయటకు వచ్చి గొడవ చేసిన దాఖలాలు లేవు. కానీ చట్టవిరుద్ధంగా వీళ్ళు డిపాజిట్లు సేకరించారు అని చెప్పి పదే పదే రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా, అదేవిధంగా ఇప్పుడు కూడా ఆర్బీఐ ఆరోపణ చేయటం ఇది చాలా పెద్ద విషయం అవుతుంది. దీని మీద కోర్టులు ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి. ఇప్పుడు ఇప్పటికి కూడా ఏ చందాదారులు బయటకు వచ్చి గొడవ చేసిన దాఖలాలు లేవు. ఈవెన్ ఇప్పటికీ కూడా ఆ సంస్థ ఇంకా సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది.